ఈరోజు అప్కమింగ్ ప్రోమోలో అనన్య సంతానలక్ష్మి అమ్మవారుగా లీలావతి ముందు ప్రత్యక్షమై నీకు వారసుని ఇవ్వబోయేది అనన్య మాత్రమే అని అంటూ ఉంటుంది. అప్పుడు లీలావతి మరి ప్రీతి సంగతి ఏంటమ్మా అని అనన్యని అడగబోతూ ఉండగా అనన్యకి వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. ఎంబటే ఫోన్ రింగ్ అవటంతో లీలావతి అనన్య దగ్గర నుంచి ఫోన్ లాక్కొని తీసుకొని చూసేసరికి పెద్దమ్మ అని పేరు ఫిట్ చేసిన నెంబర్ నుంచి అనన్యకి కాల్ వస్తుంది. వెంటనే లీలావతి ఆ కాల్ లిఫ్ట్ చేసి లౌడ్ స్పీకర్లో పెట్టేసరికి అనన్య వాళ్ళమ్మ ఒక్కసారిగా నీ యాక్టింగ్తో మీ అత్తగారిని పడేసావా అని అంటూ ఉంటుంది ఫోన్లో. అప్పుడు లీలావతి ఆ మాటలు విని అనన్యని ఒక్కసారిగా కోపంతో మీ ప్రాణాలు తీసిన తప్పులేదే అని చెప్పి అనన్యని కోపంగా చెంప మీద ఒక్కటి కొడుతుంది. దాంతో అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి అసలుకి నువ్వు నాకు ఫోన్ ఎందుకు చేసావని వాళ్ళ అమ్మని గొంతు పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెనకాల నుంచి ఆనందగారు వచ్చి ఫోన్ చేసింది మీ అమ్మ కాదు నేను, ఎలా ఉంది నా ప్లాను అని అనన్యతో చెప్తూ ఉండటంతో అనన్య ఇంకా వాళ్ళమ్మ ఇద్దరు షాక్లో ఆనంద వైపు చూస్తూ ఉంటారు. అనన్య వేసిన ప్లాన్ని ఆనంద ఫెయిల్ చేయడంతో నెక్స్ట్ అనన్య ఎలాంటి ప్లాన్ వేస్తుందో ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.